హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 26వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు వచ్చేసి చిన్నాకాయలు అనంతపురం మార్కెట్కి 680 టన్నుల దాకా రావడం అయితే జరిగింది. ఇక పచ్చికాయల విషయానికి వస్తే పచ్చికాయలు ఈరోజు 10,000తో మొదలవడం అనేది జరిగింది. ఈరోజు పచ్చికాయలు టాప్ రేట్ వచ్చేసి 24,000 వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది. 20,000తో ఎక్కువ శాతం అనేది కాయలు అనేది ముడిపోయినాయి ఈరోజు మార్కెట్లో. నిన్నైతే 750 టన్నులు వచ్చినాయి చిన్నకాయలు మార్కెట్కి. స్టార్టింగ్ రేటు 12,000తో అట్లా మొదలైనాయి. టాప్ రేటు 25, 26 వరకు పోయినాయి సీజన్ కాయలు. గైరంగం కాయలు అయితే 33,000, 34,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మొన్న అంటే 24వ తారీఖు వచ్చేసి 15,000తో మొదలైనాయి చిన్నకాయల రేటు. టాప్ రేట్ విషయానికి వస్తే 26, 27 వేల వరకు టాప్ రేట్ అనేది పోయినాయి సీజన్ కాయలు. కలర్ కాయలు అయితే 36,000, 37,000తో పోయినాయి మొన్న 24వ తారీఖు.